నమస్తే అండి, కృష్ణా ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం గోదా తల్లి యొక్క చరిత్ర తెలుసుకుందాం. జన్మ కర్మ చమే దివ్యం అని శ్రీకృష్ణుడు అన్నట్లు గోదాదేవి జన్మ, కర్మ, జ్ఞానం, భక్తి, ప్రపత్తి, ఆచార్యాభిమానం అన్నీ దివ్యము భవ్యము అయినవే. ఆమె అయోనిజ. జనకునికి నాగేటి చాలులో శీతల, పెరియాల్వారుగా ప్రసిద్ధికెక్కిన విష్ణు చిత్తునికి తులసివనంలో లభించింది. ప్రసిద్ధ దివ్యక్షేత్రం శ్రీవెల్లుపుత్తూరులోని అర్చామూర్తి శ్రీవటపత్రసాయికి అనుదినం పుష్పమాలా కైంకర్యం చేస్తున్న విష్ణు చిత్తులు ఆ చిన్న శిశువుకు కోదై అని నామకరణం చేసి అల్లారుముద్దుగా పెంచారు. కోదై అనగా పూలదండ అని అర్థం. విష్ణుచిత్తులు కోదైకి ఆలయంలోని అర్చామూర్తి వైశిష్ట్యాన్ని తీర్థప్రసాదాలతో రంగరించి పోశారు. ఆ బాలికకు శ్రీకృష్ణునిపై ఇష్టం కలిగింది. ఆ ఇష్టం ప్రీతిగా, ప్రేమగా దినదిన ప్రవర్ధమానమైంది. యుక్త వయస్సు వచ్చేసరికి ఆ స్వామినే కళ్యాణం చేసుకోవాలనే కోరిక బలపడింది. తాను స్వామికి భోగ్యమైన తులసిమాలలకు సరితూగుతానా అని చూసుకోవడానికి ఆ స్వామి కోసం అల్లిన మాలలన్నీ తానే ముందుగా ధరించేది. ధరించి ఆలయం బావినీటిలో తన అందాన్ని మరీ మరీ చూసుకొని మురిసిపోయేది. తాను ధరించిన మాలలను స్వామికి ప్రేమ కానుకగా సభక్తితో సమర్పించేది. తాను ముడిచి విడిచిన దండలను స్వామికి ఇచ్చింది గనుక గోదాదేవి సూడు కొడుత్తు నాచియార్ తాల్చిచ్చిన అమ్మ అయింది. అదే సంస్కృతంలో ఆముక్తమాల్యద ఈ పేరుతోనే శ్రీకృష్ణదేవరాయలు ప్రౌఢ ప్రబంధం వెలువరించారు. దినదినమునకు ఆముక్తమాల్యదకు స్వామిపై మక్కువ మిక్కుటమై విరహబాధ పెరిగింది. ఆ వెంకటాచలపతికి నన్ను పత్నిగా చేకూర్చవయ్యా అంటూ కామదేవుని ప్రార్థిస్తూ నూట నలభై మూడు గీతాలు పాడింది. ఈ విరహగీత సంపుటినే నాచియార్ తిరుమొళి అంటారు. ఈ గ్రంథంలోని వారణమాయిరం అనే గోదా వివాహ స్వప్నాన్ని నేటికీ ఆలయాల్లో స్వామి కళ్యాణ వేళ పాడుకోవడం నేటికీ ఆచారంగా ఉంది. తండ్రి అయిన విష్ణుచిత్తులు గోదా విరహార్తిని గమనించాడు. స్వయంవరం వేళ కుమార్తెకి వరులను చూపించినట్లుగా నూట ఎనిమిది దివ్య దేశాలలోని అర్చామూర్తుల గుణగణాలను వర్ణించారు. గోదాదేవి వారందరినీ ఆర్తితో దర్శిస్తూ శ్రీరంగనాథునిపై మనసు నిలిపింది. ఆయనే తనకు భర్తగా కావాలని నాన్నగారికి చెప్పింది. ఓ విగ్రహాన్ని భర్తగా కోరుకున్న తొనికల్లి పిల్ల గోదాదేవి. అయితే అర్చామూర్తి కేవలం ఓ విగ్రహం కాదని సాక్షాత్తు భగవానుడే అని విష్ణుచిత్తులకి నమ్మకంగా తెలుసు. తనను చూడవచ్చిన ఆశ్రయపతికి ఓ ప్రథమంగా పల్నాడు పా పల్లాండు పాడి మంగళాశాసనం చేసిన వారాయన. అందుకే ఆ భగవానునిపైనే భారం వేసి నిశ్చింతగా ఉండిపోయారు.
ద్వాపరయుగంలో గోపికలు శ్రీకృష్ణుని ఆధ్వర్యంలో చేసిన కాత్యాయని వ్రతాన్ని గురించి గోదాకు చిన్నప్పుడే విష్ణుచిత్తులు చెప్పారు. ఆ వ్రతం ఆమెకు ఇప్పుడు స్ఫురణకు వచ్చింది. శ్రీకృష్ణ పరమాత్మ గోపికలను, గోపాలురలను, గోగణాన్ని అనుగ్రహించి లోక కళ్యాణం సమకూర్చడం ఆ వ్రత ఫలం. అదే సదాశయంతో గోదాదేవి తిరుప్పావై వ్రతాన్ని తలపెట్టింది. శ్రీవిల్లిపుత్తూరునే రేపల్లిగా, అక్కడ కొలువైన వటపత్రసాయినే శ్రీకృష్ణునిగా భావించి తాను తన చెనికత్తెలు గోపికలుగా ఆ భావనా ప్రకర్షతో ధనుర్మాస వ్రతాన్ని ఆచరించింది. లోకంలో అందరూ ఈ సిరినోము పూని సౌభాగ్యం పొందాలని వ్రత విధానమంతా తిరుప్పావై దివ్య ప్రబంధ రూపంలో లోకానికి అందించింది. ఈ విధంగా లోకాన్ని ఉజ్జీవింపజేసింది గనక ఆమె ఆండాళ్ అయింది. ఆండాళ్ అంటే ఉద్దాపకురాలు అని అర్థం. తిరుప్పావై వ్రతరూపంలోని దివ్య ద్రావిడ ప్రబంధం అపూర్వ కావ్య గౌరవం పొందిన ముప్పై పాసురాల మణిదీపావళి. అపురూప ఉపనామాలతో ఆండాళ్ ఈ గ్రంథాన్ని అలంకరించింది. దీనిలోని ప్రతిచరణం శ్రీచరణాన్ని ఆశ్రయింపజేస్తుంది. ఇందులో నవరస భరితాలైన ఎన్నో విశేషార్థాలే కాకుండా స్వదేశార్థాలైన వేదాంతార్థాలు ఎన్నో నిక్షిప్తాలై ఉన్నాయి. తిరుప్పావై ఉపనిషత్ సారం అని పేరు తెచ్చుకుంది. సంధ్యావందన మంత్రాల వివరణ ఇందులో ఉంటుంది. గురు పరంపరతో సహా పది మంది ఆళ్వారులు పది తిరుప్పావై పాసురాలలో కనిపిస్తారు. తిరుప్పావైలోని ఇన్ని విశిష్టతల వల్లనే భగవద్ రామానుజులు వీధులలో భిక్షకు వెళ్ళేటప్పుడు తదేకంగా తిరుప్పావైని సంధించేవారట. అందుకే ఆయనకు తిరుప్పావై జీయార్ అనే మరో పేరు వచ్చింది. తిరుప్పావైలోని మొదటి పాసురం మార్గళిత్తింగల్ లో వ్రత సంకల్పం చేసి అందరినీ ఆహ్వానిస్తుంది ఆండాల్ గోపిక. ఈ పాసురంలోని ప్రతి పదపంక్తికి విశేషార్థం, స్వపదేశార్థం ఉన్నాయి. ఈ పాసురంలో ఆత్మయవ్వనాలలో స్నానం చేయు కోరిక గలవారు రండి అని పిలుస్తుంది. స్నానం అంటే ద్రావిడ సాంప్రదాయంలో ప్రేయసీ ప్రియుల కలయిక. ఇక్కడ జీవాత్మ పరమాత్మ కలయిక. అదే భగవన్నా భగవదనుభవ స్నానం. నారాయణుడే మనకు వర వర పరమిచ్చివాడు అంటుంది. పర అంటే వ్రతవాద్యం, తప్పెడగుండు వంటిది. అంతేకాదు, పర అంటే పరమ పురుషార్థం, భగవత్ సాయుధ్యం, భగవత్ కైంకర్యం. రోజుకొక పాసురం చొప్పున ముప్పై పాసురాలలో ముప్పై రోజుల పాటు కొనసాగే ఈ వ్రతంలో మూడు దశలు ఉన్నాయి. ఒకటి అభిముఖ్య దశ, రెండు ఆశ్రయణ దశ, మూడు అనుభవ దశ. మొదటి ఐదు పాసురాలలో వ్రత పూర్వరంగం, వ్రతాంగాలు, వరుణదేవునికి ఆహ్వానం, కర్మ సిద్ధాంతంపై ఆసక్తికరమైన చర్చ, నామ సంకీర్తనం ఉంటాయి. ఆరవ పాసురం నుంచి పదిహేనవ పాసురం వరకు ఇంకా నిద్రలేవని పది మంది గోపికలను మేల్కొల్పి వ్రతంలో చేకూర్చుకుంటారు. పదహారవ పాసురం నుంచి ముప్పయో పాసురం వరకు ఆచార్యుడైన నందగోపుని, యశోదమ్మను, బలరాముని మేల్కొల్పి తర్వాత నీలాదేవిగా పురుషాకారంతో శ్రీకృష్ణుని మేల్కొల్పి మంగళాశాసనం చేసి తమ వాంఛితాలను తీర్చమని వేడుకుంటారు. తిరుమలగిరిపైన శ్రీ వెంకటేశ్వరుని సన్నిధిలో జరిగే విశేష సేవల శ్రీ సేవలు శ్రీనివాసుని వక్షస్థలంలోని అమ్మవార్లకు కుడివైపు బంగారు చిలక బొమ్మను, ఎడమవైపు పూల చిలక బొమ్మను అలంకరిస్తారు. గోదాదేవికి ఎడమ చేతిలో పూల చిలక బొమ్మ ఉండటం మనం చూస్తూ ఉంటాం. శ్రీస్వామి వారికి తిరుప్పావై అనే బంగారు పతకాల మాల వడ్డానంగా అలంకరిస్తారు. ఇవే కాకుండా ఈ నెలంతా సుప్రభాత సేవకు బదులుగా తిరుప్పావై పాసురాలు గానం చేస్తారు. ప్రతిరోజు ఏకాంత సేవలో భోగ శ్రీనివాసమూర్తికి బదులుగా పక్కనే ఉన్న వెన్నముద్ద కృష్ణునికి శయనభాగ్యం కలిగిస్తారు. గోదా కళ్యాణ భోగం. శ్రీవత సమాప్తి సమయానికి శ్రీరంగనాథుడు తన అంతరంగ భక్తులను శ్రీవెల్లిపుత్తూరుకు పిలిపించి గోదాదేవిని, ఆమె తండ్రి విష్ణు చిత్తులు పరివారాన్ని శ్రీరంగ క్షేత్రానికి పిలిపించుకుంటాడు. అందరి సమక్షంలో ఆమెను పాణిగ్రహణం చేసి తనతో చేర్చుకుంటాడు. గోదాదేవి తాను గానం చేసిన తిరుప్పావై ముప్పై పాసురాలను భక్తితో క్రమం తప్పకుండా పఠించే వారికి తనకు లభించిన ఫలమంతా లభిస్తుందని మంగళాశాసనం చేసింది. గో గోదాను రంగనాయకుని సేవ చేసిన ఈ భగవదానుభవానికే భోగము అని పేరు. ఆనాటి నుంచి గోదా రంగనాథుల కళ్యాణ దినమునకు భోగి అనే పేరు వచ్చింది. అదే సంక్రాంతి ముందు భోగి పండుగ. మాదృశ కించనత్రాణ బద్ధ కంకణ పానీయే విష్ణుచిత్త తనూజాయ్ గోదాయ్ నిత్యమంగళం.